మాఘపురాణము నాలుగో భాగము కుత్సురుని వృత్తాంతము. పులి ముఖంగల గాంధర్వుని వృత్తాంతమును దిలీపునకు వివరించిన తరువాత మాఘమాస మహాత్మ్యం గురించి వశిష్ఠుడు తిరిగి ఇట్లు చెప్పుచుండెను. పూర్వకాలమున కుత్సురుడను పేరుగల విప్రుడొకడుండెను. అతడు కర్దమముని యొక్క కుమార్తెను వివాహమాడెను. కొంతకాలమునకు దంపతులకు ఒక కుమారుడు జన్మించెను. కుమారునికి ఐదవ ఏటు రాగానే ఉపనయనం చేసెను. ఆ బాలుడు దినదినాభివృద్ధి చెందుతూ పెద్దలను గౌరవించడం, విద్యాభ్యాసం ఎదుట శ్రద్ధ చూపుట, నీతి నియమాలను పాటించుట, దైవకార్యముల యందు భక్తి కలిగియుండుట మొదలగు కార్యములను నెరవేర్చుటకు సకల శాస్త్రములను అభ్యసించెను. ఈ విధంగా కొంతకాలం గడిచెను. ఆ బ్రాహ్మణ బాలునకు యుక్త వయస్సు వచ్చెను. అతనికి దేశాటనకు పోవలెననియు కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరెను. అనేక పుణ్యక్షేత్రములు దర్శించుచు సిద్ధులను సేవించుచు మాఘమాసం వచ్చినప్పటికి కావేరీ నదీ తీరమునకు చేరుకున్నాడు. నా పుణ్యఫలం కొలది ఈ మాఘమాసంలో నాకు కావేరీ స్నానయోగం లభించినది. ఇది నా భాగ్యం అని ఆ విప్ర యువకుడనుకొని సంతృప్తి చెందెను. మాఘమాసమంతయు ఇచటనే యుండి అధిక ఫలమును సంపాదించెదను అని మనమును నిశ్చయించుకొని ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని నిత్యం ఆ నదిలో స్నానం చేయుచు భక్తితో భగవంతుని సేవిస్తూను అచటనే కాలం గడుపుచుండెను. ఆ విధంగా నదీ తీరమున మూడు సంవత్సరములుండి అత్యధిక పుణ్యఫలం సంపాదించెను. ఆ తరువాత అన్ని కోరికలను సంపాదించుటకు ఘోర తపస్సు ఆచరించవలయనని తలచి ఆ సమీపమందొక పర్వతంపై తపస్సు చేసుకొన సంకల్పించి తపస్సు చేయ మొదలెడెను. ఇట్లు కొంతకాలం నిష్ఠతోనూ నిశ్చల మనస్సుతోనూ తపస్సు చేయుచుండెను. అతని దీక్షకు శ్రీమన్నారాయణుడు సంతోషించి ప్రత్యక్షమయ్యెను. ఆ విప్ర యువకుడు కన్నులు తెరిచి చూసేసరికి శంఖ చక్ర గదాధరుడై కోటి సూర్యుల ప్రకాశంతో ఉన్న శ్రీహరి నిండు విగ్రహాన్ని చూశాడు. అమిత ఆనందంతో సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి అనేక రీతుల స్తోత్రం చేశాడు. ఈ విధంగా స్తుతించిన ఆ బ్రాహ్మణ యువకుని భక్తి భావములకు శ్రీహరి సంతోషించి అతన్ని ఆశీర్వదించి ఇట్ల పలికెను. ఓ విప్రకుమారా, నువ్వు భక్తి ప్రభావముచే నన్ను ప్రసన్నుని చేసుకొంటివి. అది ఎటుల అనగా, నువ్వు నిడవకుండా అనేక పర్యాయములు మాఘమాసంలో నదీ స్నానము చేసి తపస్సులు కూడా పొందని మాఘమాస పుణ్యఫలమును సంపాదించితివి. అందుచేతనే నీపై నాకు గాఢ అనురాగం కలిగినది. నీకేమి కావలయో కోరుకొనుము, నీ అభీష్టము నెరవేర్చెదను అని శ్రీమన్నారాయణుడు పలికెను. శ్రీహరి పలికిన పలుకులను ఆ బ్రాహ్మణుడు తన్మయుడై, ప్రభూ, జగద్రక్షకా, సర్వాంతర్యామి, ఆపద్బాంధవ నారాయణ, ఆ దివ్య దర్శనం వలన నా జన్మ తరించినది. నిన్ను చూసినది మొదలు నేను ఏ విధమైన సుఖాలు కోరుటకు నా మనసు అంగీకరించలేదు.
మనుజుడు ఏ మహాభాగ్యము కొరకు జీవితాంతము వరకు దీక్ష వహించునో అట్టి మహా భాగ్యము నాకిప్పుడు కలుగక మరొక కోరిక కోరగలనా? నాకింకేమియు అవసరము లేదు. కాని మీ దివ్యదర్శనము నాకు ఎటుల కనిపించినదో అటులనే అన్ని వేళలయందు ఈ స్థలమందు భక్తులకు దర్శనమిచ్చుచుండవలెను. అదియే నా కోరిక అని ప్రార్థించెను. శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ అభీష్టము నెరవేర్చెదగాక అని పలికి నాటి నుండి అచటనే ఉండిపోయెను. కొంతకాలమునకు తల్లిదండ్రులను చూచుటకై తన గ్రామమునకు వెళ్ళెను. చాలా దినములకు కుమారుడు వచ్చెనని వృద్ధులై ఉన్న తల్లిదండ్రులు మిక్కిలి సంతోషించి కుశల ప్రశ్నలడిగిరి. మాఘపురాణము ఐదవ భాగము మృగశృంగుని చరిత్ర. ఆ బ్రాహ్మణ యువకుడు కుత్సురుని కుమారుడు గనుక కౌత్సుడని పిలువబడుచున్నట్లు అతనిని మృగశృంగుడని పేరుతో పిలుచుకొనుచుండిరి. అటుల అనగా అతడు కావేరీ నదీ తీరమున ఘోర తపస్సు చేయుచున్నాడు కదా. అప్పుడతడు శిలవలె నిలబడి దీక్షతో తపస్సు చేసుకొను సమయములో ఆ ప్రాంతమందు తిరుగాడు మృగములు, జంతువులు తమ యొక్క శృంగములచే నతనిని గీకెడివి. అందుచేత అతనికి మృగశృంగుడనే పేరు సార్థకమయ్యెను. వివాహమాడు కన్య గుణములు. మృగశృంగునకు యుక్తవయస్సు వచ్చియుండుటచే అతనికి వివాహము చేయవలెనని అతని తల్లిదండ్రులు నిర్ణయించిరి. ఈ విషయము మృగశృంగునితో చెప్పిరి. మృగశృంగుడు వారి మాట లాలకించి ఇట్లు పలికెను. పూజ్యులగు తల్లిదండ్రులారా, నా వివాహ విషయమై మీరు తలపెట్టిన కార్యము వివరించితిరి. అయినను నా అభిప్రాయము కూడా ఆలకింపుడు. అన్ని ఆశ్రమముల కంటే గృహస్థాశ్రమము మంచిదని దైవజ్ఞులు నుడివిరి. అయినను అందరు ఆ సుఖమును పొందలేకున్నారు. దానికి కారణమేమనగా ప్రతి పురుషునకు తనకనుకూలవతియగు భార్య లభించినప్పుడే గృహస్థాశ్రమము యొక్క ఫలితము సిద్ధించును. దానికి ఉదాహరణగా స్త్రీ ఎట్లుండవలయుననగా ఆరు ఆరు ధర్మములు ఉండవలెనని స్త్రీని గురించి వర్ణించుచున్నారు. అనగా ఇంటి పనులలో దాసి వలెను, రాచకార్యాలలో భర్తకు సహకారిగా మంత్రి వలెను, శయన మందిరములో రంభ వలెను, భోజన విషయమున తల్లి వలెను, రూమున లక్ష్మి వలెను, శాంతి స్వభావముతో భూదేవి వలెను స్త్రీ ఆరు విధముల వ్యవహరింపవలెను. అంతియేగాక చతుర్విధ పురుషార్థములైన ధర్మము, అర్థము, కామము, మోక్షము అను నాలుగు పురుషార్థములతో మోక్షము ప్రధానమైనది. అటువంటి మోక్షము సాధింపనించిన మిగతా మూడును అనవసరం. ధర్మాన్ని అర్థాన్ని మనుజుడు ఏ విధంగా సాధించునో కామమును కూడా అట్లే సాధించవలయును. ప్రతి మానవుడు వివాహము చేసుకునే ముందు కన్య యొక్క గుణగణములు తెలుసుకొనవలయును. జీవిత సుఖములలో భార్య ప్రధానమైనది కనుక గుణవంతురాలగు భార్యను పొందుటకన్న మరొక స్వర్గము లేదు. గుణవతియగు పత్నితో కాపురము చేసిన ఆ సంసారము స్వర్గతుల్యము నుండుటయే కాక అట్టి మనుజుడు ధర్మ అర్థ కామ మోక్షములను అవలీలగా సాధించగలడు. భార్య గయ్యాళి వినయ విధేయతలు లేనిదై ఉన్నచో ఆ భర్త నరకమును చోలిన కష్టములననుభవించి మరల నరక కూపమునకే పోగలడు. కనుక పెండ్లి చేసుకొనుటకు ముందు స్త్రీని అనేక విధములుగా పరిశీలించి వివాహమాడవలెను. అదెట్లనగా కన్య ఆరోగ్యవతియై ఏ విధముగా రోగగ్రస్తురాలై ఉండకూడదు. ఎంత అందమైనదైనను మంచి కుటుంబములోని కన్యయై ఉండవలెను. బంధు మర్యాదలు తెలిసి విద్యావంతురాలై దేవ బ్రాహ్మణులను పూజించు పూజించునదై అత్తమామల మాటలకు జవదాటనిదై ఉండవలెను. ఈ నీతులయన్ని మునుపు అగస్త్య మహాముని చెప్పియున్నారు గాన అటువంటి గుణవంతురాలగు కన్యనే ఎంచుకొనవలయును. అయినా అదెట్లు సాధ్యపడును అని మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనసులో నున్న సంశయమును తెలియజేసెను. కుమారుని మాటలకు తండ్రి సంతోషించి మరల ఇట్లు పలికెను. కుమారా, నీ మాటలు నాకెంతయో సంతోషము కలిగించినవి. వయసులో చిన్నవాడవైనను మంచి నీతులు నేర్చుకొనియున్నావు. నీ నీ అభీష్టం నెరవేరాలన్న నా దీవెనలు దయాగుణుడగు శ్రీమన్నారాయణుడే తీర్చగలడు. భగవంతునిపై భారం వేయుము అని పలికెను.